కర్నూలు జిల్లా డోన్. ముందుగా
రండి ఈశ్వరప్ప గారు, దయచేసి.
పంపశయ్య మీద ఉన్నటువంటి తెలుగు భాషకి వారి యొక్క సాహిత్య సేవతో ఊపిరిపోస్తున్నటువంటి శ్రీ శ్రీ కళావేదిక సిఇఓ కత్తిమండ ప్రతాప్ గారికి, అదేవిధంగా జాతీయ కన్వీనర్ రమావతి గారికి, జాతీయ అధ్యక్షులు ఈశ్వరి భూషణం గారికి, వేదిక మీద ఉన్నటువంటి సాహిత్య సేవకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు నా కవిత శీర్షిక నా కవిత సమాజ చైతన్య గీతిక. నా కవిత సమాజ చైతన్య గీతిక. సమాజ లోపాలను సరిచేసి సమాజాన్ని చైతన్యపరిచే చైతన్య గీతికై, మూఢ నమ్మకాలను ఆమడి దూరం చేసే మంత్రదండమై, సమసమాజ స్థాపనకై నినదించే ప్రజా గొంతుక నా కవిత. అవినీతి అక్రమ అరాచకాల అంతు చూసే అక్షరాస్త్రమై, నీతి నిజాయితీకి పట్టం కట్టే వజ్ర సింహాసనమై, అభ్యుదయ భావాలను అవనికి అందించే విప్లవ జ్యోతి నా కవిత. ఆత్మీయత అనురాగాలను దాత్రికి దారపోసే మరో జననిగా, బరువు బాధ్యతలను గుర్తు చేసి బ్రతుక్కి బంగారు దారి చూపే కన్న తండ్రిగా, సుదూరమవుతున్న బంధాలను కలిపే ఆత్మ బంధువు నా కవిత. అంతు పట్టని విషయాలను అన్వేషించి తెలిపే నిత్యాన్వేషిగా, గమనం తెలియక అంధకారం అలివినప్పుడు లక్ష్యానికి దారి చూపే మార్గదర్శిగా, లోకానికి విజ్ఞానాన్ని అందించే బహుముఖ విజ్ఞాన భాండాగారం నా కవిత. మతజాడ్యపు మందమతుల మూర్ఖపు దురాచారాలు, విద్రోహ శక్తుల కుయుక్తుల కుత్తుకల ఆయువు తీసి పరమత సహనం ప్రబోధించే పరమ పవిత్ర పాశం నా కవిత. సమాజ అస్థిరత అంతానికై సుస్థిరతకై సత్వగుణాలను సమత మమతను తెలిపి సమానత్వపు సొబగులనద్దే సమదర్శి నా కవిత. బుద్ధిహీనుల అజ్ఞానపు మతులపై, ఛాందసవాద శక్తులపై విజ్ఞానపు విలయ తాండవంతో విలువల వెదజల్లి వివేకం నేర్పే విజ్ఞానశీలి నా కవిత. మన కుహురంలో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసే ఉపాధ్యాయుడిగా, కులమత అంతరాలు లేని కలల ప్రపంచ నిర్మాతగా, దేశభక్తిని ప్రజ్వలించి జాతిని ఐక్యం చేసే మరో జాతిపిత నా కవిత. సమాజ జాగృతమే నా కవనమై, జన సంఘటితమే నా ధ్యేయమై, సిరా ఇంకుతో సమాజ కొవ్వు కరిగేదాకా నా కలము చేసే కవన ప్రయాణం జనుల్లో తెచ్చను నవజీవన యానం. ధన్యవాదాలు.
అబ్బా,
అవకాశం ఇచ్చినటువంటి శ్రీ శ్రీ కళా వేదిక సంస్థకి ధన్యవాదాలు.
అడగకముందే, నిన్ను వారించకముందే కవిత ముగించావు. ఇప్పుడు ఈశ్వరప్ప గారిని.